Hi friends, welcome to my channel ApurvaReddy. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇదైతే సండే vlog. సండే బ్రేక్ఫాస్ట్ కింద కుడుములు తినాలనిపించి కుడుములుని ఒక రెండు చపాతీలు చేశాను. మా అమ్మాయికి నాకు సరిపోయింది. అలా లంచ్కి అయితే ఇంకా ఫిష్ తెచ్చుకున్నాము. ఇంకా మ్యాక్సిమం నాన్ వెజే ఉంటుంది కదా సండే అంటే, మేము కూడా ఇంకా ఫిష్ తెచ్చుకున్నాం. ఫిష్ అయితే మా హస్బెండ్ అయితే అస్సలు తినరు, అందుకే లేనప్పుడే చేసుకుంటాము. మా అమ్మాయి అయితే ఫ్రై తింటుంది, పులుసు తినదు. వాళ్ళిద్దరి వల్ల నాకు ఇంకా పులుసు తినడానికి అవ్వట్లేదు. నా ఒక్కదానికి చేసుకుందామన్నా సేల్ అవ్వదు, ఇంకా అందుకే ఫ్రై చేస్తాను. నా స్టైల్లో ఎలా చేయాలో చేద్దాం రండి. మసాలా ఎలా కలపాలో ఫస్ట్ అయితే ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, ఫిష్ ఫ్రై మసాలా, కొంచెం గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, పెరుగు, నిమ్మకాయ ఇవన్నీ వేసేసి మసాలా మిక్స్ చేసి చేప ముక్కలకు పట్టించేసి డీప్లో పెట్టేసి ఒక రెండు గంటలు అలా ఉంచేయండి. నేను వెజ్ బిర్యానీ చేద్దామని అక్కడ కూరగాయలు కట్ చేస్తున్నాను. ఎలా చేయాలో చూద్దాం రండి. ఫస్ట్ నేను కుక్కర్లో చేసేస్తున్నాను, తొందరగా అయిపోద్ది కదండి. ఆయిల్ కాగిపోయాక బిర్యానీ మసాలా ఉంటాయి కదా, బిర్యానీ మసాలా వేసేసి అవి బాగా వేగనివ్వండి. మీకు చూపించాను కదా ముందు బిర్యానీ మసాలా. ఇంకా నా దగ్గర ఆ గ్లాస్తో బాస్మతి రైస్ ఉన్నాయి, అందుకే ఆ గ్లాస్తో చేస్తున్నాను. మా అమ్మాయికి నాకు సరిపోగా ఇంకా కొంచెం మిగులుద్ది. బిర్యానీ మసాలా వేగిపోయాక పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసేసుకోండి. ముందు పచ్చిమిరపకాయలు వేస్తే స్పైస్ అందులో దిగుతుంది, రైస్కి బాగా పడుతుంది. అందుకే ముందు పచ్చిమిరపకాయలు వేసాను. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత మిగతా కూరగాయ ముక్కలు కూడా వేసేసుకోండి. క్యారెట్, బంగాళదుంప వేసేసుకుని అవి కూడా బాగా వేగిపోయిన తర్వాత టమాటా కూడా వేసేసుకుని బాగా దగ్గరికి మగ్గనిచ్చేయండి. అది బాగా దగ్గరికి మగ్గాక కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా వేసేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోండి. ఆ తర్వాత అందులో కొంచెం ఉప్పు, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు ఇవి కూడా వేసేసుకుని బాగా దగ్గరికి అవ్వాలి. దగ్గరికి అయ్యాక అప్పుడు మనం ముందే సోక్ చేసుకున్నాం కదా మీల్ మేకరు, అవి కూడా వేసేసుకుని నూనెలో ఒక టూ మినిట్స్ అన్న ఫ్రై అవ్వనివ్వండి. టేస్ట్ బాగుంటుంది నూనెలో ఫ్రై అయితే. అవి కూడా ఫ్రై అయ్యాక అప్పుడు రైస్ వేసుకోండి. రైస్ వేసుకుని టూ మినిట్స్ రైస్ని ఫ్రై చేయండి. ఫస్ట్ మనం రైస్ ఫ్రై చేసి అప్పుడు వాటర్ పోసుకుంటే బాగుంటుంది. అందుకే నేను రైస్ వేసి కొంచెం ఫ్రై చేశాను, అప్పుడు వాటర్ పోసాను. వాటర్ ఏమేమి తెలుసు కదా, వన్ గ్లాస్ బాస్మతి రైస్కి one and half glass water add చేయాలి. అలా one and half glass water add చేసి వాటర్ మరుగు అది మరుగుతుంది కదా కొంచెం మనకి బియ్యం వేసినా కూడా అది కొంచెం ఉప్పు సరిపోయిందో లేదో టేస్ట్ చూసుకోండి. ఉప్పు సరిపోతే క్లోజ్ చేసేసి ఇంకా టూ త్రీ విజిల్స్ రానిస్తే అయిపోతుంది. ఇంకేంటి ఫ్రెండ్స్, మీరేం తెచ్చుకున్నారు సండే స్పెషల్? మేమైతే ఇంకా ఫిష్ తెచ్చుకున్నాము. నాకైతే ఫిష్ పులుసు తినాలనిపిస్తుంది. మా మదర్ చేస్తారు, ఎంత బాగుంటుందో ఇంక అస్సలు. నేను ఎప్పుడు వెళ్ళినా చేపల కూరే వండించుకుని తింటాను మా మదర్తో, అంత ఇష్టం నాకు ఫిష్ ఫ్రై అంటే. ఇంకేంటి ఫ్రెండ్స్, నేను చేస్తాను కానీ నాకు చేయడం రావట్లేదు చేపల పులుసు. ఫ్రై అయితే బాగానే చేస్తాను కానీ పులుసు రావట్లేదు.
టేస్ట్ అయితే బాగుంది వెజ్ బిర్యానీ. ఫిష్ ఫ్రై కూడా నేను డీప్ ఫ్రై చేయలేదు, షాలో ఫ్రైయే చేశాను. అయినా కూడా టేస్ట్ చాలా బాగుంది. చూస్తున్నారు కదా, తవా ఫ్రై కింద చేశాను, బాగుంది. ఇంకేంటి ఫ్రెండ్స్, ఇంకా నేను మా అమ్మాయి తింటాం. మా అమ్మాయికి బిర్యానీ ఉంటే పక్కన డ్రింక్ ఉండాలి కంపల్సరీ. అది అలా తింటున్నప్పుడల్లా నాకు జెంట్స్ డ్రింక్ చేసినప్పుడు పక్కన ఎలా పెట్టుకుంటారు అలా అనిపిస్తుంది నాకు. అంత బాగా తింటుంది. నాన్ వెజ్ ఉన్నా బిర్యానీ ఉన్నా పక్కన డ్రింక్ ఉండాలి. టేస్ట్ ఎలా ఉంది అని అడుగుతున్నాను, బాగుంది అన్నది. ఇంకేంటి ఫ్రెండ్స్, నచ్చితే like, share, subscribe. Bye friends. Comment చేయండి వీడియో ఎలా ఉంది.